కొంచెం క్లోజ్గా మీరు ఎక్కువ కాలం ఐదేళ్ళు చూసింది ఎస్పీబీకే సత్యనారాయణ గారు. ఆయనతో ఎందుకు దూరం అయ్యారు?
ఆయనతో దూరం అంటే ఆయన పెద్ద ఆయన, ఆయన నెగ్గారు, నెగ్గిన కేంద్ర మంత్రి అయ్యారు.
ఆయన కేంద్ర మంత్రిగా కూడా చేశారు.
ఆయన ఆయనకి నా మాకు తెలిసిన గ్యాప్ ఏంటంటే ఆయన ఎవడో వెళ్తే నేను ఎన్డీఏ మంత్రి అనేవాడు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఎలా నెగ్గాప్పుడు నేను ఎన్డీఏ మంత్రి అనేవాడు. ఆయన ఇదే పరిస్థితి వచ్చింది. ఆయన ఏం చెప్పాడంటే, నేను ఎన్డీఏ తరపున నెగ్గాను, నాకు అన్ని పార్టీ సపోర్ట్ చేసింది కదా tdp వాళ్ళను, వాళ్ళు కూడా పనిచేసి పెట్టాలి కదా అన్న లైనప్పుడు ఆయన వెళ్ళాడు. అయితే అప్పుడు కానీ పెద్ద మనిషి అయిపోయాడు, బాగా వృద్ధుడు కూడా అయిపోయి వయసు అయిపోయింది.
వయసు.
ఆయన కూడా పార్టీ మీద దృష్టి ఎట్లా పోయాడు వాస్తవం చెప్పాలంటే. ఇప్పుడు చెప్పాం కదా, వేదాగ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎవరైనా పార్టీ కమిట్మెంట్గా చేయాలి, పార్టీ అంటే పార్టీయే, పక్క చూపులు చూడడం కానీ పక్క వాళ్ళతో చెప్పడం కానీ చేయకూడదన్న మనస్తత్వం. అది ఫస్ట్ నుంచి మమ్మల్ని అదే చెప్తుంటారు, ఏదైనా భారతీయ జనతా పార్టీ పార్టీ నమ్ముకోవాలమ్మా అని అంటారు. ఆయనతో కూడా గ్యాప్ వచ్చింది. ఇదే విషయాన్ని నేను ఆకుల సత్యంగా అయిన తర్వాత ఎప్పుడో ఒకసారి ఆఫ్ the రికార్డులో నేను చెప్పా, సార్ గిరిజ వెంకటస్వామి నాయుడు ఎంపీ అయ్యాడు, మీకు అని గ్యాప్ వచ్చిందని ప్రజల్లో వచ్చింది. అలా ఆకులు అలాగే ఎస్పీపీ సత్యనారాయణ గారితో కూడా గ్యాప్ వచ్చింది అంటున్నారు, ఆకుల సత్యనారాయణ గారితో కూడా గ్యాప్ వచ్చిందని చెప్పి పబ్లిక్లో టాక్ వచ్చింది. దీన్ని మనం ఏమనంటే మీ వీరరాఘవకి ఎవరు పడరా ఏంటి అని అడిగే పరిస్థితి ఒకడు ఎవరో అన్నాడు అంటే పెద్ద మనిషి అని డైరెక్ట్ అడిగాను ఆయన. అదే మనిషికి నువ్వు చూసావు కదా, దగ్గరుండి నేను మూడు ఎలక్షన్ నువ్వు చూసావు కదా, మనం ఏం తప్పు చేసామని. మీరు మనం ఏం తప్పు చేయలేదు సార్, గిరిజలకి సీట్ ఇప్పించడం మనం కరెక్టే, ఎస్పీపీ సత్యనారాయణ ఆ టైంలో వచ్చిన పొత్తులు ఆయనకి ఇవ్వడం కరెక్టే, ఆకులు సత్యనారాయణ కానీ మీరు ప్రత్యేకంగా తీసుకొచ్చి నెగ్గించడం కరెక్టే, మరి వీళ్ళందరినీ మనం ఏం చేసామా, వాళ్ళకాలు దూరం అయితే మనం ఏం చేస్తామమ్మా అనుకుని ఇంటర్నల్గా చెప్పాడు ఆయన. ఆయన ఎందుకు ఇలాగ అన్నాడు, ఈయన ఎందుకు ఇలాగ అన్నాడు. మనం ప్రత్యేకంగా పార్టీ మనుషులు అమ్మా, పార్టీ నేనంటే మనం ఒప్పుకోలేము, మన పార్టీ ద్వారా నెగ్గి మన మన పార్టీని అంటే నేను అసలు టాలరేట్ చేయలేను, నా పరిస్థితి అది, నీకు అన్నీ తెలుసు కదా అని అడిగారు. ఆయన చెప్పింది వాస్తవమే కదా. ఒక రకంగా చూస్తే బోత్ సైడ్ ఇలాగ ఉంది, దాన్ని బట్టి మేము అర్థం చేసుకున్నాం, సరే ఇలాగేదో గ్యాప్ వచ్చి ఉంటే పార్టీ పరంగా, వ్యక్తిగతంగా అయితే పెద్ద మాకు అంతేం తెలియదు కానీ పార్టీ పరంగానే చెప్పారు మాకు కూడా.
మరి ఇదే వీర్రాజు గారు సో మన గిరజాల వెంకట స్వామి నాయుడు గారు దూరం అయ్యారు, ఎస్పీపీకే సత్యనారాయణ గారు దూరం అయ్యారు, డాక్టర్ ఆకుల సత్యనారాయణ గారు దూరం అయ్యారు. సో వాళ్ళు పార్టీ లైన్ తీసుకోలేదు, జనానికి ఏం కావాల్సి వచ్చినా చేశారు, మంచి పేరే తెచ్చుకున్నారు ముగ్గురు కూడా. కానీ మన పార్టీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కార్యకర్తలకు కానీ దేనికి కానీ పార్టీ డెవలప్మెంట్కి కానీ చేయట్లేదనే ఆలోచనతోనే దూరం అయ్యారు ఆ ముగ్గురు.
అందుకు
మరి సింగ్ ఎందుకు దూరం అయ్యారు సోమవీర్రాజుకి? మీరు పార్టీ లైనే పట్టుకున్నారు.
సింగు
సో ఆయన డాక్టర్ ఆకుల సత్యనారాయణ గారు వేరే పార్టీలోకి వెళ్ళిపోయినా ఆయనతో వెళ్ళలేదు, పార్టీ లైనే కావాలి, పార్టీ ఆయన మీటింగ్ పెట్టి జనసేనలోకి వెళ్తానన్నప్పుడు మీరు కూడా మీటింగ్ పెట్టి బీజేపీలో ఉన్న వాళ్ళందరూ నాతో ఉండండి అని చెప్పి సవాల్ విసిరి అప్పుడు దాకా ఐదేళ్ళ పాటు ఆయనతో ఉన్న వ్యక్తి మీరు వచ్చారు. అప్పుడు పార్టీ లైన్ పట్టుకున్న సింగ్ని నెత్తిన పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది, ఎందుకు గ్యాప్ వచ్చింది?
వేరే నాకేం గ్యాప్ లేదు యాక్చువల్గా. ఆయన ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు అభిమానిస్తారు, ఇప్పుడు కూడా మాట్లాడితే బాగానే చేస్తారు. అప్పుడు నన్ను పిలిచి చెప్పారు, చెప్పింది ఇదే వాస్తవం, ఆకుల సత్యనారాయణ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనే ఫోన్ చేసి సింగు ఆయన పార్టీ మారిపోయారు, పెద్ద ఆయన డాక్టర్ గారు, ఆయన గౌరవం ఇచ్చారు బాగానే, డాక్టర్ మారిపోయారమ్మా, ఇంకా ఆయనతో మనకు వద్దు, నువ్వు ఇలా చేసావని తెలిసింది, నువ్వు మనందరం కలిసి పనిచేద్దామని చెప్పడం జరిగింది. ఆయనతో ప్రయాణం కూడా చేశాను. అయితే చెప్పాక గత టూ ఇయర్స్ బ్యాక్ నాకు కొద్దిగా అనారోగ్యపరంగానే కొద్దిగా సిక్ అయ్యాను. సిక్కులు ఆయన కూడా నాకు ఎప్పుడు రెగ్యులర్ ఫోన్ చేసి, ఇప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తగానే సింగ్ ఎలా ఉందా, ఒంట్లో బాగుందా, జాగ్రత్తగా ఉండి అంటారు. అదే కొంతమంది వ్యక్తులు ఉన్నారు నా మీద దుష్ప్రచారం చేసి నన్ను కొద్ది దూరం చేయడానికి ప్రయత్నం చేయడం వాస్తవం వాస్తవం
ఆయన రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నాయకుడు. అంటే చాలామంది మనస్తత్వాలు, మనుషుల వ్యక్తిత్వాలు తెలుసు. మీరు ముప్పై ఏళ్ళు ప్రయాణం బీజేపీలో చేస్తున్నారు. ఎవరో ఏదో చెప్పారు, గ్యాప్ పెంచే చేయరు అని తెలియదు ఆయనకి, అర్థం కదా?
అర్థం అవుద్ది. ఆ టైంలో మరి ఆయన ఎమ్మెల్సీ అయ్యారు, ఎమ్మెల్యే ఇప్పుడు ఒకటికి పదిసార్లు ఎవరైనా చెప్తే అబద్ధంగా నిజం అవుద్ది. జరిగింది వాస్తవం ఇదే, ఎందుకంటే మనకు ఎందుకు తప్పు పట్టేది ఏం లేదు. సింగ్ ఆకుల సత్యంతో ఉంటున్నాడండి, ఎంతసేపు ఆయనతో పనిచేస్తున్నాడు, ఎమ్మెల్సీ మిమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు అన్న పరిస్థితిని మా వాళ్ళు కావాలని క్రియేట్ చేశారు. ఆయన ఎమ్మెల్సీ అంటే మొట్టమొదటి తీసుకుంది నేనే, నన్నే తీసుకెళ్ళాడు ఆయన అన్ని చోట్లకి. స్టార్టింగ్ రాజమండ్రి వచ్చినప్పుడే నేను ఉన్నాను, అప్పుడు ఇంకెవరు లేరు.
అవును, ఊరేగింపులో హడావుడి చేశారు.
ఆయన ఊళ్ళు అన్నీ తీసుకు ఊళ్ళో కూడా తీసుకెళ్ళాను, కార్తీక అన్ని ఊళ్ళు తిప్పారు. ఆయన ఎప్పుడు మనంటే అభిమానమే. ఈ మధ్య కొంతమంది వ్యక్తులు మన మీద లేని పని చెప్పడం, సింగ్ అలాగండి ఇలా అయిపోయిన ఆకుల సత్యంగా ఉన్నప్పుడు మా ఆయన మీద చెప్పడం, ఆయన అయిపోయింది మిమ్మల్ని ఎలాగన్నారండి అలాగన్నారని చెప్పి నాకు కొద్దిగా గ్యాప్ పెంచడం మాత్రం వాస్తవం. ఇంకా నేను కూడా ఆయన కూడా బిజీ అయిపోతున్నారు, ఆల్రెడీ ఎమ్మెల్సీ అయ్యారు, తర్వాత స్టేట్ ప్రెసిడెంట్ అయ్యారు. సర్లే దగ్గర నుంచి చూస్తున్నాం. ఆయన ఎప్పటికైనా నాకు మొన్న లాస్ట్ టైం కూడా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉండాలమ్మా అని చెప్పి చెప్పినట్టుగా నాకు ఐడియా ఉంది. అయితే కొన్ని కొంతమంది ఇబ్బంది పడతారని చెప్పి నన్ను అడిగారు. నేను వద్దులేండి పర్లేదు, నాకేం ప్రాబ్లం లేదు సార్, పార్టీ
అంటే రాష్ట్ర అధ్యక్షుడైనప్పుడు చాలా ఉన్నతమైన స్థాయికి సింగ్ని తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది.
తీసుకెళ్ళను.
సీనియారిటీ పరంగా కానీ ఆయన నమ్ముకుని మీరు ప్రయాణం చేశారు, పార్టీని నమ్ముకున్నారు, రెండు లైన్స్ ఎప్పుడు మిస్ అవ్వలేదు.
అవును
అప్పుడు చాలా పొజిషన్ ఇవ్వాలి.
అవును, ఆ బాధ నాకు ఉంది, ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
మరి అది బాధ ఉందా?
నాకు పొజిషన్ ఇవ్వాలి, మాటలేని ఇలా అయ్యారేమో నాకు నాకు కూడా లోపల లోపల బాధ ఉండేది. సరే ఇంక బాధ ఉన్నా మేము కార్య సురక్షితం కార్యకర్తలం కదా, మేము ఎప్పుడైనా బాధ దిగమింగు పనిచేస్తాం, మాకు అటువంటి ఈగోలు ఏమి ఉండవు. ఎందుకంటే మేము ఎమ్మెల్యే ఎంపీలు పోటీ చేసే వ్యక్తులం కాదు, నిరంతరం పార్టీ కోసం శ్రమించే వ్యక్తులం. ఒక కార్యకర్త పార్టీలో నుంచి వెళ్ళిపోతే ఆయన తీసుకురావడం చాలా కష్టం, ఒక కార్యకర్తను తీసుకురావడం చాలా కష్టం, పంపించడం చాలా సులువు. ఆయన తీసుకురమ్మంటే ఆ ఇంటికి వెళ్ళడం, లేదా ఆడుకున్న ఇబ్బంది ఏంటో కనుక్కోవడం, మాట్లాడడం, లేదు నీ పార్టీ పరంగా మేము లైక్ మేము మిమ్మల్ని సేవ్ చేస్తాం, పార్టీలో తిరగండి, లేదా మీకు ఇది లబ్ధి చేకూరుస్తాం, లేదా పార్టీ పరంగా మేము హైలైట్ చేస్తామని చెప్పి ఏదో మాట చెప్పి తీసుకొస్తాం. ఆడు ఉంటాడు, ఆడు వెళ్ళిపోయాడు అనుకోండి, అలా మాట అంటే చాలు, జస్ట్ ఒక చిన్న మాట మనం లూజ్గా మాట అన్నాం అనుకో, ఆడు దూరం అయిపోతాడు కదా సహజంగా. ఆడేమనుకుంటాడు, సహజంగా కార్యకర్త మేము వచ్చి ఇంత పని చేస్తుంటే మమ్మల్ని ఇలాగంటారా అన్న ఎగువ ఎవరికైనా వచ్చేస్తుంది. నేను అందుకే ఫస్ట్ నుంచి ఏం చేసామంటే ఎవరైనా కార్యకర్తలు తీసుకురావడం చాలా కష్టం రా బాబు, దూరం చేయడం చాలా సులువు. అందుకే నేను ఎవరిని ఏం కామెంట్ చేయను. ఇప్పుడు దాకా నాకు పరిస్థితి ఏంటంటే ఎంతమంది ఏం చేసినా నాకు తెలిసినా సరే ఎవరిని పల్లెత్తు మాట అన్నాను. ఎందుకంటే మన అన్నగారి నుంచి నా నాకు ఇష్టపడే వాళ్ళు కొంతమంది దూరం అయిపోతారు.
సింగర్ని ఇలా ఇబ్బంది పెడుతున్నా, అన్ని ఇబ్బంది పెట్టరా, మమ్మల్ని ఇబ్బంది పెట్టరా, చాలామంది దూరం కూడా అయిపోయారు కూడా. నేను అందరికీ ఇప్పుడు చెప్తుంటాను, అలా కాదు మీ కార్యక్రమం మీరు వెళ్తూ ఉండండి, పార్టీ కార్యక్రమం వెళ్ళండి, పిలిచినా పిలవ పార్టీ అనేది పార్టీయే, వెళ్ళండి. అలా కాదు సార్ మీరు రాకపోతే మేము ఎలా వెళ్తాం, మిమ్మల్ని పక్కన పెట్టేసిన పరిస్థితి వచ్చింది ఏంటి అలా అంటే, లేదు లేదమ్మా నేను కొద్దిగా అనారోగ్యం పరంగా కొన్ని వ్యాపారం పరంగా నేను కూడా బిజీ అయ్యాను, మీరు మాత్రం పార్టీ లైన్లో ఎప్పుడు ఉండాలి, పార్టీ పని చేయాలి మనం అందరం కూడా నిరంతరం. అందులో మా పార్టీ కొన్ని గొప్పదనం ఏంటంటే రెండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తే ఆ జీవితంలో పార్టీ మారడు. ఈ రెండు సంవత్సరాలు మేము కాపాడుకోవాలని జాగ్రత్తగా. ఆ రెండు సంవత్సరాలు దాటితే అది మీరు ఏం చెప్పినా ఏ పార్టీకి వెళ్ళడు, నోటలు అయిపోతాడు.
అంటే ఇంచుమించుగా రెండేళ్ళు మరి గిరజాల ఉండి వెళ్ళిపోయారు. ఎస్పీపీకే చాలా
రెండేళ్ళు రెండేళ్ళకి లేదు, అదే ప్రాబ్లం.
ఎస్పీపీకి ఐదేళ్ళు ఉన్నారు, ఆయన కూడా మారినట్టున్నారు.
అంటే పెద్దడు అయిపోయి బాగా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయినాడు.
మరి ఆకుల సత్యనారాయణ గారు
ఆయన కూడా అనారోగ్యం పాలైపోయి ఇంట్లో ఉండిపోయాడు. నేను మా తాత వెళ్ళాడు, అవునవును వెళ్ళాడు.
తర్వాత వైసీపీలోకి వెళ్ళారు, ఆరోగ్యాన్ని పారవుతుంది.
ఆ తర్వాత జనసేనకి వెళ్ళడమే రాంగ్ స్టెప్ వేసాడు ఆ రోజుల్లో. ఆయన నాకు తెలిసి మా పార్టీలో ఉన్న పర్లేదు వేరే వెళ్ళినా బాగుండు, ఆయన పార్టీ పోయిన తర్వాత వెళ్ళాడు.
ఇక్కడ పార్టీ మీద వ్యతిరేకతతో ఆయన వెళ్ళలేదు, వ్యక్తుల మీద వ్యతిరేకతతోనే వెళ్ళాడు అన్నది టాక్.
అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు అందులో
సో ఇప్పుడు పాత విషయాన్ని వదిలేద్దాం. పురంధరేశ్వరి గారితో ఎలా ఉన్నాయి మీకు టర్మ్స్? పురంధరేశ్వరి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారి దగ్గర, సోము వీర్రాజు గారి దగ్గర, వీళ్ళ దగ్గర ఉన్న ప్రాధాన్యత ఈవిడ దగ్గర ఉందా?
ఈరోజు మేము పర్సనల్గా వెళ్ళడం, ఆవిడ మనం పర్సనల్గా గుర్తించి మాట్లాడడం జరుగుతుంది. ఆవిడ వచ్చిన తర్వాత చాలామంది కార్యకర్తలు మేమందరం కూడా చాలా గట్టి ఎత్తుగా ప్రయత్నం చేసాం, చేయడం జరిగింది. ఆవిడ కూడా అందరినీ గుర్తిస్తుంది, పైకి అలా కనిపిస్తుంది కానీ అందరినీ కూడా గుర్తుపెట్టుకుంటుంది ఇండివిజువల్గా కూడా. ఎవరైనా పేరు పెట్టి పిలిచే పరిస్థితి మా రాజమండ్రి పార్లమెంట్ చాలామందికి ఉంది. నిరంతరం కష్టపడే వ్యక్తిత్వం ఆవిడ దగ్గర ఉంది. ఆవిడ్ని భారతీయ జనతా పార్టీగా ఎంపీగా రాజమండ్రి వస్తే బాగుంటుందన్న వ్యక్తులు మేము కూడా ఉన్నాం, బాగుంటుంది ఆవిడ వస్తే. ఎందుకంటే ఈ రాజమండ్రి పార్లమెంట్లో వ్యాక్యూమ్ ఉంది, అలాంటి వ్యక్తి వస్తే డెఫినెట్ నెగ్గుదాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో చంద్ర మోడీ గారు చెప్పే మాట ఏంటంటే చార్ సౌకే ఊపర్ అని నాలుగు వందల సీట్లు రావాలంటున్నారు. మంచి మంచి క్యాండిడేట్లు పెట్టాలి. bjp ఇచ్చిన క్యాండిడేట్ ప్రతి ఒక్కరు నెగ్గాలనే ఎయిమ్తోనే పెడుతున్నారు జాతీయ స్థాయిలో. అలా కూడా ఈ రాజమండ్రి పార్లమెంట్ నుంచి విన్ అవ్వాలి. విన్ అవ్వాలంటే సమీకరణాన్ని చూసి పురంధేశ్వరి అయితే మంచి క్యాండిడేట్ అని వాళ్ళు కూడా నిర్ణయించుకున్నారు. మేము కూడా అది ఎక్స్పెక్ట్ చేసాం.
అంటే మీ గురుగారు ఒక పక్కన ఎంపీ సీటుకి దరఖాస్తు పెట్టారు కదా,
మా గురుగారు పెట్టారు. అయితే ఆయనకి యాక్చువల్గా మేము అనుకున్నట్టు ఎమ్మెల్యే సీటునే వస్తుంది అనుకున్నాం యాక్చువల్గా
అంటే ఆయన ఎమ్మెల్యే, ఈవిడ ఎంపీ అనుకున్నారు.
అనుకున్నాం యాక్చువల్గా. మరి అధిష్టానం ఆర్థిక పరిస్థితి ఇష్యూ కాదు, ఎంపీ క్యాండిడేట్ సంబంధించి పెద్ద ఎత్తున మాకు ఓటింగ్ జరగాలంటే తెలుగుదేశం janasena గట్టిగా పనిచేయాలి.
అంటే ఆర్థిక పరిస్థితి రీత్యానా?
గట్టిగా పనిచేస్తే ఎంపీ నెగ్గుతాం. ఎమ్మెల్యేగా వ్యక్తిగతంగా అందరికీ పనిచేసినా ఇండివిజువల్ ఫోకస్ ఉండాలి
వాస్తవం ఒప్పుకోవాలంటే tdp, మీరు చెప్పింది వాస్తవమే, tdp గ్రూప్ అంతా కూడా సోము వీర్రాజు గారికి వ్యతిరేకంగా ఉండే వాతావరణం. ఎందుకంటే ఆయన వైసీపీతో ట్రావెల్ చేస్తున్నారన్న ఆరోపణలు కూడా గట్టిగా tdp నుంచి వచ్చాయి.
వచ్చింది అంటే
అది వాస్తవం, ఆయన పార్టీలో అయినా తీసుకుంటాడు అనుకోండి, వేరే విషయం.
అవును అవును
ఈయన మీద కానీ జీవీఎల్ మీద కానీ తెలుగుదేశం వర్గాలు గుర్రుగా ఉన్నాయి. ఆయన నిజంగా నుంచుంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది
జరుగుతుందా జరగదా అన్న కొంత ఆలోచన కూడా అధిష్టానం తీసుకుని ఉంటుంది. అధిష్టానం ఏదైనా నిర్ణయం మంచి నిర్ణయం తీసుకుంటుంది, ఆలోచన చేస్తుంది ఎవరికైతే బాగుంటుంది. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ వెస్ట్ బెంగాల్లో చాలా పెద్ద ఎత్తున పోరాడుతుంది. ఎవరి మీద? తృణమూల congress మీద, మమతా మీద. ఈ లైనప్లో మన గతంలో ఒక మూడు నెలల క్రితం వెస్ట్ బెంగాల్లో ఒక ఏరియాలో పెద్ద ఎత్తున ఘర్షణ జరిగి చాలామంది చంపేశారు, హత్యారాజకీయాలు జరిగినాయి చాలా పెద్ద ఎత్తున. దాన్ని అక్కడ ఉన్నటువంటి సామాజిక కార్యకర్త ఒక ఆవిడ దాని లైన్లో తీసుకొని దాన్ని బాగా విస్తృతంగా ప్రజల్లో తీసుకొచ్చారు సోషల్ మీడియా ద్వారా. ఆవిడ ఆవిడ ఏమంటే ఓన్లీ ఒక సోషల్ వర్కర్. దాన్ని భారతీయ జనతా పార్టీ మోడీ గారు గుర్తించారు, అమిత్ షా గారిని గుర్తించి ఆవిడని ఆ యొక్క ఏరియాకి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. అంటే ఎవరైతే ప్రజలకి మేలు చేస్తారో, సామాజికంగా ఎవరైతే ప్రజల్లోకి వెళ్తారో వాళ్ళని గుర్తింటారు. గుర్తించారు కాబట్టి ఆవిడకి ఎంపీ సీట్ ఇచ్చారు. అలాగే పెద్ద పెద్ద పర్సన్స్ కూడా ఇస్తారు. నవీన్ జిందాల్ నేను జాయిన్ అయ్యి వాళ్ళకి కూడా సీట్ ఇచ్చారు. అలా పార్టీ నెగ్గుతుంది ఈ ఏరియాలో అని చెప్తే ఎవరో ఏంటంటే వాళ్ళు ముందే సర్వే చేస్తారు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.